Audio Jungle.
Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఆదివారం ఉదయం ఘనంగా జరిగాయి. పట్టణంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ గణతంత్ర వేడుకల్లో పాల్గొని స్కూల్ విద్యార్థుల మధ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా వల్లివేడు వద్ద గల తొమ్మిదవ బెటాలియన్లో కమాండెంట్ అరుణ్ బోస్ స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు నివాళులు అర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ నక్క భానుప్రియ మున్సిపాలిటీ పరిధిలోని పల్లెవీధి సచివాలయం నందు అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనూజా శివారెడ్డి, ఎంపీడీఓ కెవి కోటేశ్వరరావు, ఎంఈఓ బాబయ్య వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయంలో జెండా వందనం చేశారు. వెంకటగిరి జడ్జ్ అనూష కోర్టు ఆవరణంలో జాతీయ జెండాకు వందనం చేశారు. వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తమ సిబ్బందితో పోలీస్ స్టేషన్ ముందు జాతీయ జెండా ఎగురవేసి మిఠాయిలు పంచారు. స్వతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగాలను, రాజ్యాంగ రూపకర్తలను స్మరించుకుంటూ ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పాఠశాలల యందు మువ్వెన్నెల జెండా రెపరెపలాడింది.
We are Indians in this country, we are people of this land, we are citizens in this country, we are one in this state, and we hope our unity may one day be restored. And we know we are Indians by a love, by a love, and we offer constitution by a love. India, proud of my country, India, love my parents and my sisters, beautiful country, India. We look up to the sky, three colors make us hold our heads up high.
మనకి జనవరి ఇరవై ఆరున మనము రిపబ్లిక్ డే జరుపుకుంటాం. ఇప్పుడేంది, పైనే పెట్టాం జెండా, ఈ రోజు కింద నుంచి లాగలే మనం. ఎందుకు? ఆల్రెడీ పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన మళ్ళీ కింద నుంచి లాగాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనకి స్వాతంత్రం వచ్చింది కాబట్టి పైనే పెట్టి అక్కడే జెండాని రెపరెపలాడిస్తాం అనమాట. అర్థమైందా? ఇప్పుడు జనవరి ఇరవై ఆరుకిను ఆగస్టు పదిహేనుకి, కానీ జనవరి ఆగస్టు పదిహేనున ఎర్రకోటలో ప్రధానమంత్రి గారు మన యొక్క ఈ జాతీయ జెండాని ఎగరేస్తారు. కానీ ఇప్పుడు జనవరి ఇరవై ఆరున ఆగస్టు పదిహేను వచ్చేసాము, ప్రధానమంత్రి గారు జెండా ఎగరేస్తారు ఎర్రకోటలో. ఈ రోజున జనవరి ఇరవై ఆరున ప్రధానమంత్రి గారు ఎగరేయరు. ఈరోజు రాష్ట్రపతి గారు రాజ్యపదిలో జెండా ఎగరేస్తారు. దీనికి దానికి డిఫరెన్స్ అర్థమైందా? అర్థమైందా? తెలుసా ఇది అందరికీ? ఇది తెలీదు, చాలా మందికి తెలీదు. మనకు స్వాతంత్రం వచ్చింది, ఈ రోజు మీరు చదువుకుంటున్నారు, డ్రెస్ చేసుకుంటున్నారు, సినిమాలకు వెళ్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, పండుగలు చేస్తున్నారు, ఎన్నో రకాలైనటువంటి ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఇవన్నీ చేయటానికి మనకి ఇవన్నీ చేయటానికి ఇవన్నీ చేయటానికి మనకి ఏమొచ్చింది? స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం వినియోగించుకోవాలా, దుర్వినియోగం చేయకూడదు. ప్రపంచం కోసం పాటుపడాలా. మానవ సేవే మాధవ సేవ. ఎదుటి వారికి మనం సహాయం చేస్తే మనకి అదే మనకి మాధవ సేవ. కాబట్టి మీరందరూ కూడా మన భారతదేశానికి మీరందరూ వెన్నుముక, యువకులంతా కూడా ఎన్నుముక. మీరు కూడా చెప్తున్నాను, ప్రతి మనం పోయిన ఆగస్టు పదిహేనుకి మీకు చెప్పాను, ఏమని చెప్పాను? వచ్చే ఆగస్టు పదిహేను వరకు మీరు ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని మీరు చేయాలా, మంచి పని చేయాలా, మన పోలీస్ స్టేషన్కి మంచి పేరు తీసుకురావాలా. ప్రతి ఒక్కళ్ళు ఒక పని ఏదో గుడ్ వర్క్ ఒక్కటి చేయాలని చెప్పేసి మీ అందరికీ పోయిన ఆగస్టు పదిహేనుకి చెప్పడం జరిగింది. మీలో మీరే ఆలోచన చేసుకోండి, గుడ్ వర్క్ ఎవరు చేశారు, ఏం చేయాలా, మనం మన మన ఆత్మ సంతృప్తి మనకు ఉండాలా. అలాగే యువకులు మీరంతా కూడా, మరి యూత్ మీరంతా అర్థమైందా, భవిష్యత్తులో మంచి ఉన్నతమైనటువంటి శిఖరాలకు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రత్యేకంగా ఎస్ఐ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. ఏమన్నా స్వీట్స్ అయ్యి.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం డెబ్బై ఆరవ గణతంత్రం జరుపుకుంటా ఉన్నాం. మనకి పంతొమ్మిది వందల యాభైలో గణతంత్రం ఏర్పడింది. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చెప్పారు, మన ముఖ్యమంత్రికి రెండు కళ్ళు, రెండు కళ్ళల్లో ఎడ్యుకేషన్ ఒకటి, అభివృద్ధి ఒకటి. ప్రత్యేకంగా పిల్లలకి అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉండేందుకు పోషక ఆహారాలు ఇస్తూ వాళ్ళు బాగా పుష్టిగా ఉండి బాగా చదువుకోవాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. మన రాష్ట్రంలో అన్ని రంగాల్లో ఉండాలి అనేది మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకని ఈరోజు యువకుడు, ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు ఎడ్యుకేషన్ తీసుకొని అన్ని దగ్గరకు వెళ్ళి కూడా మరి పరిశీలిస్తా ఉన్నారు. ఎక్కడికి ఏమి కావాలన్నా విద్య విషయంలో ముందుంటున్నాం. ఎక్కడే చెప్పినా కానీ వెంటనే చేసే విధంగా గత ఐదు సంవత్సరాలు పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు. ఇప్పుడు ఒక పక్క ముఖ్యమంత్రి, ఒక పక్క విద్యాశాఖ మంత్రి అందరూ కూడా దీన్ని ప్రత్యేకంగా చూస్తా ఉన్నారు. మన రాష్ట్రం విద్యలో ముందుండాలి, యువత పైకి రావాలి అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్క పేదవాడి వాళ్ళ బిడ్డ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నారు. అందుకని మీకు ఒకటే చెప్పాలి, మీరు అన్ని రంగాల్లో రాణించవచ్చు. డాక్టర్లు గాను, యాక్టర్లు గాను, ఇంకా ఐఏఎస్ కలెక్టర్లు గాను, పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్పీలు గాను, అన్ని రకాల్లో కూడా మీరు రాణించవచ్చు. మీ పట్టుదలే మీకు అది అవకాశం. మీరు పట్టుదలగా చదువుకుంటే మీరు మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఈరోజు మన వెంకటగిరిలో ఇప్పుడే వస్తా అనుకుంటా వచ్చాం, ఎస్పీలు ఇద్దరున్నారు.
ఇక్కడ తయారైనటువంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న ఆ రోజు ఈరోజు ఈ వెంకటగిరి నుంచి ఇద్దరు ఎస్పీలుగా పనిచేస్తా ఉన్నారు. ఇంకా చాలా మంది ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్నవారు ఉన్నారు. అందుకని మీరందరూ కూడా బాగా చదువుకొని మన నియోజకవర్గానికి మంచి పేరు తేవాలని చెప్పనేసి కోరుకుంటూ మీ అందరికీ నా వైపు నుంచి ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయి. ఇప్పుడే మీ ప్రిన్సిపల్ గారు దీని ఫ్లోరింగ్ ఇచ్చారు చాలా ఉంది, తొందరలోనే దీని ఫ్లోరింగ్ ఇస్తాం. అదేవిధంగా హాస్టల్లో రాత్రి భోజనం లేదనేది దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా శాంక్షన్ చేయిస్తా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అందరూ కూడా బాగా చదువుకోండి. ఎండగా ఉంది, ఇంకా మనం పూర్తి చేసి కార్యక్రమంలో పోదాం.
सलामे सस रोड वाजो सस। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। सस
जनगण मन अधिनायक जय हे भारत भाग्य सिंधु गुजरात यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे। गाहे जय हे जय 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 हे।
रोड वाजो सस।
మన దేశమాతనే కొలిచెదమా, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చే సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలగానం పాడెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. గాంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా. గా
Of John Bob, I am studying fifth class. Republic Day is celebrated on twenty-sixth January.
Officers and teachers. My name is Jeevan Karthik. I am studying fifth class. My school name is ninth Battalion English Medium School. Today is twenty-sixth January and, and we are celebrate Republic Day. I
ninth battalion English medium స్కూల్లో చదువుతున్నాను. మన దేశంలో ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. పూర్వకంగా రచించారు. Thank you.
గారికి, ఇట్లా ప్రొబేషన్ డిఎస్పి శివప్రియ మేడం గారికి, అట్లాగే minister staff, A O, A A O, superintendents, minister staff, ఆర్ఐలు, RSI కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Good morning all of you. ఈరోజు మన భారతదేశ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. పల్లెటూరులో కానీ, మండలాల్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, సిటీస్లో కానీ, టౌన్స్లో కానీ, మన రాష్ట్రంలో కానీ, యూనియన్ టెరిటరీస్లో, మన భారతదేశంలో ఈరోజు ఒక ఉత్సవంలాగా జరుపుకుంటారు. శాంతి భద్రత కాపాడాలంటే police department, state police, central police, air force, military, naval, వీరు వీరికి టైం అనేది ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్ని గంటలు వర్క్ చేస్తారనే తెలియదు. అలాగే ప్రతి పోలీస్ కూడా ఈ సెక్యూరిటీ డ్యూటీస్ కానీ, మన కానిస్టేబుల్స్ అయితే వాళ్ళు ఎప్పుడు డ్యూటీ వస్తుందో తెలియదు, నిద్రాహారాలు ఉండవు, వర్షానికి తడుస్తుంటారు, వానకి వానకి తడుస్తుంటారు, వర్షానికి తడుస్తుంటారు, ఎండకి ఎండుతుంటారు. ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు డ్యూటీకి వెళ్తుంటారు. అలాగే మన మన రాష్ట్రంలో ఎలైట్ ఫోర్సెస్ ఉన్నాయి, ఆక్టోపస్, గ్రేహౌండ్స్ అని. నక్సలిజాన్ని అణచివేయడానికి అంటే వాళ్ళు ప్రభుత్వానికి కానీ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వ్యతిరేక విప్లవాలు. ఆ విప్లవంలో ఒక రెండు పర్సెంట్ మంచితనంగా ఉండి పోరాటాలు చేసుకుని వెపన్స్ వదిలి ఆ విధంగా మంచితనంగా పోరాటం చేసుకుని జనజీవన స్రవంతులు కలిసి ఉంటే చాలా మంచిది. కానీ అలా అదిగా చేయట్లేదు. ప్రభుత్వానికి కానీ మన ప్రజలకు కానీ వాళ్ళతో పోరాటం చేసి మన గ్రేహౌండ్స్లో ఉన్న కానిస్టేబుల్స్ ఎంతో అక్కడ రాత్రులనే కాదు పగలనే కాదు మన భూమి మీద ఉన్న వాటర్ కానీ అడవులు కానీ కొండలు కానీ కొన్ని కిలోమీటర్లు రోజుకి ఒక పది నుంచి ఇరవై కిలోమీటర్లు కొండల్లోనూ వెళ్ళి చాలా శ్రమపడి రాత్రులు నిద్రలేక అక్కడ నక్సలైట్స్ ఏరియాలో చాలా భయంకరమైన పరిస్థితుల్లో కూడా అక్కడే ఉండి నాలుగైదు రోజులు చాలా శ్రమ పడుతుంటారు. ఆ విషయం నాకు తెలుసు, నేను ఏడు సంవత్సరాలు చేశాను. కాబట్టి వాళ్ళ యొక్క శ్రమకి వీరందరూ అందరూ కూడా చాలా కృతజ్ఞతగా వాళ్ళందరికీ ఆహ్వానం పలికి వాళ్ళందరికీ గౌరవించాలని కోరుకుంటూ వాళ్ళకి medals.
Please claps. Mohan Rao, M T group. Next P C two fifty eight T Suresh, M T group. Unit doctor.
సార్కి ఇవ్వండి, ప్లేట్ ఇవ్వండి.
అరేంజ్మెంట్ చేయడం జరిగింది. అలాగే మీడియా వారు కూడా అక్కడికే ఏర్పాటు చేయడం జరిగింది.